Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణానికి సంబంధించి విజయసాయి రెడ్డికి SIT అయితే నోటీసులు పంపించింది సార్. మరి విచారణ కూడా హాజరు కావాలని చెప్పింది. మరి అరెస్ట్ చేసే మన ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? అండ్ ఇంకోటి ఏంటంటే సార్, విజయసాయి రెడ్డిని యూజ్ చేసుకుని కూటమి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు నిరికించే ప్రయత్నం చేస్తుందన్న అనుమానాలు కూడా వీళ్ళు ఎక్స్ప్రెస్ అయితే చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి నిన్న రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారని కూడా చెప్తున్నారు. మరి ఇది ఎటువైపు వెళ్తుంది? మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
మద్యం కుంభకోణం మెల్లమెల్లగా జగన్కి ఉచ్చు బిగించే వైపుగా మూవ్ అవుతుందని మనం చెప్పొచ్చు. యాక్చువల్గా ఈ ప్రభుత్వం వచ్చింది ఫస్ట్ చేసింది బెవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి ఇంటి మీద, ఆఫీసుల మీద దాడి చేసి ఫైల్స్ తీసుకొచ్చారు. అప్పటికి ఇంకా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయకముందే ఇది జరిగింది. అంటే రావడమే మద్యం కుంభకోణంలో జగన్ని ఉచ్చు బిగించాలి, అధికారులను ఉచ్చు బిగించాలన్న ఒక ప్లాన్ అయితే కనిపిస్తుంది. అందులో భాగంగా ఫస్ట్ సిఐడికి ఇచ్చారు మద్య కుంభకోణాన్ని బ్రేక్ చేసే విషయాన్ని. బట్ సిఐడి ఫెయిల్ అయిందని చెప్పి మళ్ళీ సిట్ ఒకటి వేశారు. ఆ సిట్టు చురుగ్గా పనిచేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఇప్పుడు గతంలో ఈయన విజయసాయి రెడ్డి కాకినాడ పోర్టుకు సంబంధించి సిఐడి ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఆయన ఎవరు అడగకపోయినా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్ర రాజు కసిరెడ్డి. ఈయన పూర్తి పేరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఆయన రాజు కసిరెడ్డిగా మార్చుకున్నాడు. రాజు కసిరెడ్డి అనే వ్యక్తి మద్యం కుంభకోణంలో ఇన్వాల్వ్ అయ్యాడు. అతను దీనికోసమే ఈ అక్రమ మద్యాన్ని కుంభకోణానికి సంబంధించి హైదరాబాద్లో ఆఫీస్ కూడా ఓపెన్ చేసి ఈ అవినీతి డబ్బుల్ని ఎలా ఆర్గనైజ్ చేయాలనే దానికి ఒక ఆఫీసే ఓపెన్ చేసి ఆయన చేశాడు. దాదాపు 3000 కోట్ల డబ్బుల్ని అతను మేనేజ్ చేశాడు. సో అధికారులకి అతనికి మధ్య కోడ్ లాంగ్వేజ్ కూడా ఉండేది. నేను దాని వివరాలు త్వరలో బయట పెడతానని విజయసాయి రెడ్డి చెప్పాడు. దాంతో విజయసాయిరెడ్డికి SIT నోటీసులు జారీ చేసింది. ఎల్లుండి 18న విజయసాయిరెడ్డి సిట్కి హాజరయ్యి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఉన్న తన దగ్గర ఉన్న డీటెయిల్స్ అంతా ఇస్తాడని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్నంతా కూడా హైదరాబాద్లో ఈ రాజు కసిరెడ్డికి సంబంధించిన రెండు ప్లేసెస్లో, జూబ్లీ హిల్స్ అండ్ మంచిరేవుల, ఈ రెండు ప్లేసుల్లో కూడా ఇండ్ల మీద, ఆఫీసుల మీద దాడులు జరిగాయనేది చెప్తున్నారు. దాదాపు 50 మంది ఆంధ్ర పోలీసులు వచ్చి ఇక్కడ తెలంగాణ పోలీసుల సహకారంతో ఈయనకి సంబంధించిన ఈ రెండు ప్లేసులు మంచిరేవుల అండ్ జూబ్లీ హిల్స్, అది కాకుండా వీళ్ళ బంధువుల ఇండ్ల మీద కూడా బంధువులు, అత్తమామలు, మరదలు, తోడల్లుడు, కూతురు, వీళ్ళ ఇండ్ల మీద కూడా దాడులు చేశారని చెప్తున్నారు. ప్రధానంగా ఏంటంటే రాజు కసిరెడ్డి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఏ బ్రాండ్ అక్కడ అమ్మాలనేది డిసైడ్ చేస్తాడు. ప్రతి బ్రాండ్కి ఆయనకి ప్రతి కేసు మీద డబ్బులు వచ్చేస్తాయి. అలాగా ఈచ్ కేసు ఎన్ని కేసులు అమ్మారు, ఎంత డబ్బులు వస్తుంది అనేది ఈ కలెక్షన్ కోసం ఒక ఆఫీస్ పెట్టాడు. That is number 1. Number 2, ఈ కలెక్ట్ అయిన మనీని మళ్ళీ ఇది వచ్చి బ్లాక్ మనీ, ఈ బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడానికి ఆయన అనేక వ్యాపారాలు మొదలుపెట్టాడు. అందులో సినీ వ్యాపారం, సినీ ప్రొడక్షన్, ఈడీ క్రియేషన్స్ అనే ఒక దొంగ పేరుతో, బెనామీ పేరుతో సినీ క్రియేషన్స్ పెట్టి అనేక సినిమాల్లో ఆయన పెట్టుబడులు పెడుతున్నారు. బయటికి వేరే వాళ్ళు ఉంటారు కానీ ఈయన బెనామీ పేరుతో పెట్టుబడులు పెడుతుంటారు. రాజకీయ నాయకులు ఇలా పెట్టడం కొత్త కాదు. చాలామంది మనకు బెనామీ ప్రొడ్యూసర్లు మనకు అర్థమైపోతుంది. సినిమా ఇండస్ట్రీలో పనిచేసేవాడికి తెలిసిపోతుంది ఎవడు బెనామీ ఏంటని. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమి డబ్బులు ఉండదు కానీ వాళ్ళు పెద్ద పెద్ద కోట్లు పెట్టి నిర్మిస్తూ ఉంటారు. మన అప్పట్లో బండ్ల గణేష్ మీద, కళ్యాణ్ మీద, ఇలాంటి వాళ్ళ మీద కూడా ఇలాంటి విమర్శలు వచ్చాయి. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అలాగే పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉన్నారు. మనకి ముఖ్యంగా బ్లాక్ మనీని తీసుకొచ్చి వీళ్ళు ఈ ప్రొడ్యూసర్ల వెంట పెడతారు. అందుకనే వీళ్ళు ఏం చేస్తారంటే హీరోల రేట్లు అమాంతంగా పెంచేయడానికి కూడా ఈ నెట్వర్కే కారణం. సో అలాగా ఇతను ఈడీ క్రియేషన్స్ పెట్టారు. అట్లాగే రియల్ ఎస్టేట్ కూడా పెట్టారు. వాళ్ళ కూతురు ఇషాని ఇన్ఫ్రా అనే కూతురు పేరుతో ఇషాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ పెట్టి దాంట్లో పెట్టుబడులు పెడుతున్నాడు. అట్లాగే ఒక హాస్పిటల్ కూడా పెట్టాడని చెప్తున్నారు. అరెట్ హాస్పిటల్ అని రాయదుర్గంలో ఉంది, అది కూడా వీళ్ళదే అని చెప్తున్నారు. హాస్పిటల్లో కూడా పెట్టుబడులు పెట్టారు. సో అట్లాగే కొన్ని పవర్ ప్లాంట్స్లో కూడా ఈయన పెట్టుబడులు పెట్టాడు. సో ఈయన cinema, real estate, hospitals, power plants వీటిలో పెట్టుబడులు పెట్టారని దానికి సంబంధించి కూడా ఆఫీసుల మీద, ఈడీ క్రియేషన్స్ మీద, ఇషాని ఇన్ఫ్రా మీద, తర్వాత వీళ్ళ అత్తమామ పైరెడ్డి సుజాతారెడ్డి, పైరెడ్డి శర్వారెడ్డి వీళ్ళిద్దరి ఇండ్ల మీద దాడులు చేశారు. అట్లాగే తోడల్లుడు మార్పిడి అవినాష్ రెడ్డి మీద ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఏక్తా ప్రైమ్ విల్లా లో ఉంటుంది వీళ్ళది, అక్కడ కూడా దాడులు చేశారని చెప్తున్నారు. అట్లాగే వీళ్ళ సమీప బంధువు మేఘారెడ్డి చిత్రపురి కాలనీలో వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేశారని, ఆమె కూడా లిక్కర్ కుంభకోణంలో ఉందని, అట్లాగే వీళ్ళ భార్య దివ్యారెడ్డి సంబంధించి కూడా వీళ్ళు విచారణ జరిపారనేది చెప్తున్నారు. అంటే కంప్లీట్గా నిన్నంతా కూడా రాజ్ కసిరెడ్డికి సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా జరిగింది, మొత్తం ఫిజికల్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయడం, రెండోది డాక్యుమెంటల్ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయడం, మూడోది కొంతమందిని విచారించడం, ఈ పనిలోకి సిట్టు ఉంది. ఈ నేపథ్యంలో ఎల్లుండి విజయసాయిరెడ్డి వెళ్ళి రాజ్ కసిరెడ్డికి సంబంధించి కంప్లీట్ ఇస్తున్నాడు. రాజ్ కసిరెడ్డి ఎవరంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు IT సలహాదారుగా ఉండి ఈ మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్ర వహించాడు. ఇదంతా కూడా ఫైనల్గా జగన్ దగ్గరికి వెళ్తుంది కాబట్టి రాజ్ కసిరెడ్డిని మనం ఖచ్చితంగా కరెక్ట్గా బ్రేక్ చేస్తే ఇది జగన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, జగన్ని ఇరికించవచ్చు. నెక్స్ట్ ఎప్పుడైతే ఈ గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుంటే ఈడీ ఎంటర్ అవుతుంది. ఈడీ ఎంటర్ అయితే ఇంకా పిఎంఎల్ఏ చట్టం వస్తుంది, PMLA prevent of money laundering act, prevent of money laundering act కానీ ఎంటర్ అయితే ఈజీగా బెయిల్ రాదు. మనకు తెలుసు ఆల్రెడీ కవిత, కల్వకుంట్ల కవిత 5-6 నెలలు జైల్లో ఉన్నింది. దానికి సంబంధించి చాలామంది ఢిల్లీ ఆప్ నాయకులు చాలామంది కూడా 1 year 1.5 year పాటు కూడా జైల్లో ఉన్నారు. బెయిల్ రావడం అది అంత ఈజీ కాదు, నేను చాలాసార్లు చెప్పాను. సో అందువల్ల ఇప్పుడు చంద్రబాబు ప్లాన్ కూడా ఏంటంటే, మామూలుగా వీళ్ళు పెట్టి కేసులు ఇరికిస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి జగన్ కూడా సిద్ధార్థ లూథ్రాని ఎలా మనమైతే పెట్టుకున్నామో అలాగే జగన్ కూడా పెద్ద స్థాయిలో వాళ్ళని పెట్టుకొని బెయిల్ తెచ్చుకుంటాడు. కాబట్టి ఇది పిఎంఎల్ఏ చట్టం పెట్టించాలి జగన్ మీద అని ఒక ప్లాన్డ్గా చంద్రబాబు ప్రభుత్వం వెళ్తున్నట్టు కనబడుతుంది. దీనికి విజయసాయిరెడ్డి దోహదపడుతున్నట్టుగా కనబడుతుంది. అంటే విజయసాయిరెడ్డి బీజేపీలో చేరబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. ఆయన జూన్లో జరగబోయే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి మళ్ళీ ఆయనకే సీటు వస్తుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా, జగన్కి వ్యతిరేకంగా అనేక కేసుల్లో ఆయన ఉపయోగపడబోతున్నాడు, ఆయన సేవలను ఉపయోగించుకుంటాము అనేది చెబుతున్నారు. ఇది జగన్కి చుట్టుకుంటుంది మద్యం కుంభకోణం. ఇది ఎందుకంటే 100 కోట్ల మద్యం కుంభకోణమే దేశాన్ని కుదిపేసింది. ఎక్కడ ఢిల్లీలో జరిగింది జస్ట్ 100 కోట్ల కుంభకోణం. ఇది అట్లా కాదు, ఇతనొక్కడే రాజ్ కసిరెడ్డి చేసిందే 3000 కోట్ల కుంభకోణం. అది కాకుండా మొత్తంగా మద్యం కుంభకోణం 1,00,000 కోట్ల పైన ఉందనేది పురంధరేశ్వరు లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఏంటంటే రాజ్ కసిరెడ్డిని టార్గెట్ చేయడం, దానికి విజయసాయిరెడ్డి హెల్ప్ తీసుకోవడం పోలీసులు. సో దీని తర్వాత జగన్ దగ్గరికి వెళ్ళడం, ఈ ఒక ప్లాన్ కనబడుతుంది. ఆ ప్లాన్లో భాగంగా వీళ్ళందరూ వెళ్తున్నారు. సో ఇదంతా కూడా విజయసాయిరెడ్డి ఏ స్థాయిలో చేస్తాడు, ఇక్కడ వరకే ఆగుతాడా, లేకపోతే అక్రమాస్తుల కేసులో కూడా అప్రూవర్గా మారిపోయి విజయసాయిరెడ్డి జగన్ని ఇరికిస్తారా? ఎందుకంటే అది ఇంకా ట్రయల్ కాలేదు, ట్రయల్ లోపలగానే విజయసాయిరెడ్డి, ఎందుకంటే విజయసాయిరెడ్డి A2గా ఉన్నాడు, ఆయన ఫైనాన్షియల్ మేనేజర్గా కూడా జగన్కి ఉన్నాడు, అడ్వైజర్గా మేనేజ్మెంట్ అంతా కూడా ఫైనాన్షియల్ వ్యవహారాల్లో జగన్కి ఆయనే ఉన్నాడు. ఎప్పుడో వాళ్ళ తాతకాలం నుంచి కూడా రాజారెడ్డి దగ్గర నుంచి కూడా వాళ్ళ మొత్తం ఫ్యామిలీ ఆటుపోట్లు లోటుపాట్లు అన్నీ కూడా ఆయనకి తెలుసు. సో కాబట్టి ఆయన కానీ ఇప్పుడు మారితే మాత్రం జగన్ ఖచ్చితంగా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇది జగన్ చాలా అర్లీగా పసిగట్టలేక లేట్ అయిపోయిందని చెప్తున్నారు, అప్పటికే ఆయన చేజారిపోయాడని. సో ఆయన్ని ఇప్పుడు చంద్రబాబు పకడ్బందీగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. మొన్నటి వరకు షర్మిలను ఉపయోగించుకున్నారు, ఇప్పుడు షర్మిల ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి షర్మిల మరీ ఎక్కువగా ఉపయోగపడేది కష్టమవుతుంది. ఎందుకంటే వీళ్ళ గవర్నమెంట్ కూడా షర్మిల వ్యతిరేకించాల్సిన పరిస్థితి పిసిసి ప్రెసిడెంట్గా ఉంది. విజయసాయి రెడ్డికి అదేం లేదు. విజయసాయి రెడ్డి బీజేపీలో చేరిపోతే కంప్లీట్గా ఓపెన్గా జగన్ క్యాంటీగా అయిపోవచ్చు.